ఎక్కడెక్కడ వచ్చాడు? మన కొబ్బరికాయ కొట్టలేదు, చేయలేదు అనుకో.
మరి అందరూ కూడా అన్న సమారాధనలో మీ వద్ద ఐదు మనుషులకి
అమ్మాయి దర్శనాలు ఆపండి, కాసేపు గాబరపడద్దు. ఆశీర్వాదం చేసుకోండి అందరూ కూడాను. అక్కడ గేటు క్లోజ్ చేయండి, అభిషేకం ప్రారంభం అవుతుంది, గాబరపడద్దు, అలా ముందుకు వెళ్ళండి. ఆ గేట్ క్లోజ్ చేయండి ఎవరన్నా. సాయి, సాయి, గేట్ క్లోజ్ చేయాలి అక్కడ.
బాబు, అక్కడ మాట్లాడండి. బాబు, స్వామి, వెళ్ళమ్మా. వెళ్ళండి, గేట్లో అడ్డాకండి. అంటే ఈ యొక్క ప్రతి సోమవారంతో పాటు ఈ రోజు ప్రత్యేకంగా బుధవారం సందర్భంగా, శివరాత్రి సందర్భంగా ఈ రోజు అన్న సమారాధన అనేది జరగడానికి కారణం, ప్రతి సోమవారం 500 మంది భక్తులకి, సోమవారం పేదవారికి అన్న సమారాధన వండి పెట్టడం జరుగుతుంది. మరి అలాగే ఈ దేవాలయానికి ఎంతో మంది లక్షలు డొనేషన్ ఇచ్చిన పేర్లు అట్టు పెట్టొద్దన్నారు. మీరు ఇచ్చిన ప్రతి ఒక్క రూపాయి కూడా డిప్పీ వేసిన రూపాయి ఒకటే పంతులు గారు చెప్తుంది దేవాలయానికి. మీరు రాసిన ప్రతి డొనేషన్ స్లిప్ మీద ఈ దేవాలయ అభివృద్ధికి అన్న సమారాధనకి వాడడం జరుగుతుందంటే అందరూ సేవకులే. అక్కడ వంటలు చేస్తారంటే ఎవరో రూపాయి తీసుకున్నారు కాదు.
మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.